ప్రస్తుతం సమాజంలో మీడియా కంటే Social Media రోల్ ఎక్కువ కనిపిస్తుంది. ఒకప్పుడు ఎక్కడ ఏ సంఘటన జరిగినా మీడియాలో వచ్చే వార్తల ద్వారా తెలుసుకునేవారు ప్రజలు. అయితే ఇప్పుడు టీవీ ఛానల్స్, మీడియా సంస్థలు ఇచ్చే వార్తల కంటే సోషల్ మీడియాలో ముందుగానే ఏ సమాచారమైనా హల్చల్ చేస్తుంది. ఇక సోషల్ మీడియాను ఓ రేంజ్లో వాడేస్తున్న చాలా మంది రీల్స్తోనూ రచ్చ చేస్తున్నారు. డ్యాన్స్లు, డైలాగులు, పాటలు ఇలా ఎవరికి తోచింది వారు చేసి ప్రజలను ఎంటర్టైన్ చేస్తున్నారు. ఫుల్లుగా ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక తాము చేసిన రీల్స్కు లైక్స్, ఫాలోవర్స్ కోసం నానా చావు చేస్తున్నారు. ఎవరు చేయంది చేయాలన్న తాపత్రయంతో వింత వింత ప్రయోగాలు చేస్తున్నారు. ఇక అటువంటి కొందరికి పోలీసులు షాక్ ఇస్తున్నారు. అట్లాంటి వాళ్లను సోషల్ మీడియాలో వెతికి మరీ వారిపై కేసులు పెడుతున్నారు. ఇటీవల Hyderabad లో రోడ్డుపైన హర్ష అనే ఓ Social Media influencer currency నోట్లను వెదజల్లుతూ Reels చేసిన విషయం తెలిసిందే. ఇక రోడ్డుపై కరెన్సీ నోట్లను వెదజల్లిన సదరు యువకుడిపై మూడు పోలీస్ స్టేషన్లలో పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ యువకుడిని అరెస్టు చేసి కటకటాల వెనక్కి నెట్టారు. నడి రోడ్డుపై ఆ యువకుడు చేసిన పనితో అక్కడ ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం కలగడంతో పోలీసులు ఈ తరహా నిర్ణయం తీసుకున్నారు. నడి రోడ్డుపై ప్రజలకు ఇబ్బంది కలిగేలా Reels చేసే వారిపైన పోలీసులు కఠిన చర్యలకు దిగుతున్నారు. ఇక నోట్లు చల్లిన వ్యక్తిపైనే కాదు, బైక్లపైన స్టంట్లు చేసే వారిపైన, ప్రజలకు అభ్యంతరకరమైన వీడియోలు చేసేవారిపైన కూడా పోలీసులు కేసులు నమోదు చేయాలని రంగంలోకి దిగారు. అభ్యంతరకరంగా ఉండే వీడియోలు ఏమి చేసినా బాధ్యులను గుర్తించి కేసులు నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరిస్తున్నారు. మొత్తంగా ఇక నుంచి Reels చేసేవారు ఏది పడితే అది చేయడానికి వీల్లేదు అన్నది తాజా పోలీసు చర్యలతో అర్థమవుతుంది.